నంద్యాల జిల్లాలో వినాయక చవితి ఉత్సవాలు 5 రోజుల పాటు నిర్వహించాలని శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర సమితి సభ్యులు తెలిపారు. నంద్యాలలో వినాయక చవితి ఉత్సవాలు 9 రోజులు నిర్వహిస్తున్నట్లు సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారాలను ఖండిస్తూ వినాయక చవితి ఉత్సవాలు 5 రోజుల పాటు నిర్వహిస్తున్నామని శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర సమితి గౌరవ అధ్యక్షులు డాక్టర్ జి రామకృష్ణారెడ్డి తెలిపారు. గత 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో ప్రసారం చేస్తున్న వినాయక చవితి ఉత్సవాలు 9 రోజుల పాటు నిర్వహిస్తున్నామని శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర సమితి సభ్యులు ఖండించారు. ఆగస్టు 27వ తేదీ నుండి 31వ తేదీ వరకు 5 రోజుల పాటు వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. సోషల్ మీడియాలో నంద్యాలలో 9 రోజులు వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు వస్తున్న ప్రచారాలను మండపం నిర్వాహకులు నమ్మవద్దని తెలిపారు. నంద్యాలలో 5 రోజుల పాటు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు.
వచ్చే నెల 27వ తేదీన గణేష ఉత్సవాలని మొదలవుతాయి. ఆ రోజు నుంచి 5 రోజుల పాటు నుంచి తర్వాత 5వ రోజున నిమజ్జన కార్యక్రమాన్ని నంద్యాలపట్నంలో ఏర్పాటు చేయాలని పెద్దలందరూ కూడా నిర్ణయించడం జరిగింది. దీనికి అనుగుణంగా విగ్రహాలు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా తగు సూచనలు, సలహాలు ఇస్తూ, అలాగే వాటి నిమజ్జనం కోసం మనకు అవసరమైనటువంటి ఏవైతే ఉన్నాయో ఒకవైపు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి, ఇంకో వైపున R&B వాళ్ళ నుంచి, తర్వాత అట్లాగే శుభ్రంగా మనం ఆ విగ్రహాల నిమజ్జనానికి అవసరమైనటువంటి నీళ్లు సదుపాయం చెరువు కట్టలో ఉండేటట్టుగా, వాటికి అవసరమైనటువంటి అసలు ఏదైతే అడ్డం ఉందో అట్లాంటి వాటిని అన్నింటినీ తొలగించి చేయటము, తర్వాత అదేవిధంగా ఆర్టీసీ ఎంప్లాయీస్, ఆర్టీసీ ఆఫీసర్స్ వీళ్ళందరి సహకారాలతోటి, ప్రధానంగా మున్సిపల్ సహకారంతో మనం ఈ నిమజ్జన కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవడానికి ఏవైతే అవసరం ఉందో వాటి గురించి యోజన చేస్తూ, వాటిని ఏ విధంగా మనం ఆ అవరోధాలని అధిగమించడానికి ఎవరెవరి సహాయం కావాలో వాళ్ళందరి సహాయ సహకారాలని తీసుకొని మనం ఘనంగా నిమజ్జనాన్ని పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ముఖ్యంగా ఈ సభ ఏర్పాటు చేయడానికి కారణాలు, కొందరు 9 రోజుల 5 రోజులు అనేది అంటున్నారు కాబట్టి ముఖ్యమైన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చే నెల 27వ తారీఖున గణేష్ పండగ ప్రారంభమవుతుంది. 31వ తారీఖున గణేష్ నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ప్రతి సంవత్సరం రాగానే ఈ సంవత్సరం కానీ 5 రోజులు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. మన ప్రభుత్వ అధికారులు కానీ అందరూ నంద్యాల ప్రజలు కానీ దీన్ని అందరూ సందేహం ఇవ్వవలసిందిగా కోరుతూ 5 రోజులే గణేష్ నిమజ్జన కార్యక్రమం ఏర్పాటు చేస్తామనేసి ఇది మీ అందరికీ తెలియజేస్తూ జై గణేష్ మహారాజ్కి జై.
జై శ్రీరామ్.
మన హిందూ సమాజాన్ని చైతన్యపరిచే వినాయక చవితి పండుగ 1893లో ఏర్పడి మొదలై బాలగంగాధర్ తిలక్ గారి ఆధ్వర్యంలో 130వ సంవత్సరం 2020 మనం ఇప్పుడు జరుపుకుంటున్నాం. మన నంద్యాల జిల్లా ప్రత్యేకంగా ఏర్పడ్డాక నంద్యాల జిల్లా కమిటీ అలాగే టౌన్ కమిటీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి కార్యక్రమాలు ప్రభుత్వ సహకారంతో, పెద్దల సహకారంతో చాలా బాగా జరుగుతున్నాయి. కానీ ఈసారి కొందరు అత్యుత్సాహం కలిగిన యువకులు వినాయక కమిటీలను సంప్రదించకుండా, జిల్లా కమిటీ కానీ టౌన్ కమిటీ కానీ సంప్రదించకుండా 9 రోజులు చేయాలని అత్యుత్సాహంతో వాళ్ళు మీటింగులు పెట్టుకోవడం, ఏర్పరచుకోవడం ఇలాంటి రకరకాల పనులు చేస్తున్నారు. వీటి శాస్త్రీయత ఎంతవరకు అనేది వాళ్ళ దగ్గర సమాధానం లేదు. నంద్యాల టౌన్లో ఎన్ని విగ్రహాలు పెడుతున్నారో దాదాపు 80-90% విగ్రహాలు 9 రోజులకు సిద్ధమని మనకు రిపోర్టు పక్కాగా వచ్చినప్పుడు మనం వాటి గురించి ఆలోచించి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. కేవలం కర్నూలు జిల్లాలో 9 రోజులు జరుగుతున్నాయనే ఉద్దేశంతో ఒకరు రెండు విగ్రహాలతో 9 రోజులు అనే కార్యక్రమాలు ప్రజలలో కేవలం అపోహలు, లేకపోతే ఇంకో కమిటీ ఇంకో కమిటీ అని చెప్పి రకరకాల ఆందోళన అపోహలు చేయడం తప్ప ఈ సాధించేది ఏం లేదు. దయచేసి వినాయక భక్తులు ప్రజలందరూ గుర్తుంచుకోవాలి. సంఘం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమాల్లో భాగంగా నంద్యాల జిల్లా కమిటీ, టౌన్ కమిటీ ఆధ్వర్యంలో వినాయక ఉత్సవాలు ప్రశాంతంగా ఈ సంవత్సరం 5 రోజుల పాటు జరగాలని నిర్ణయించినారు కమిటీ వారందరూ. 27వ తారీఖు పండగ, 37వ తారీఖు నిమజ్జనం అవుతుంది. 5 రోజుల పండగ ఇది. ప్రజలందరూ దృష్టిలో పెట్టుకొని దాని విధంగా సన్నాహాలు చేసుకొని ఈసారి వినాయక చవితిని శాంతి భద్రతతో ఎటువంటి సమస్యలు లేకుండా చేసుకోవాలని ఆ వినాయకుని ఆశీస్సులు పొంది అంత మంచి జరగాలని కోరుకుందాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా పట్టణంలోని వ్యాపార సంస్థ ప్రముఖులతో సహకారంతో, అన్ని రాజకీయ పార్టీ నాయకుల సహకారంతో, అధికారుల సహకారంతో, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధుల సహకారంతో, ప్రజల సహకారంతో ఈ వినాయక ఉత్సవాలు దిగ్విజయంగా నిర్వహించుకుంటామని, అందుకు అందరూ సహకరించాలని, ముఖ్యంగా విగ్రహాలు ఏర్పాటు చేసేటువంటి మండపందారులు గతంలో మాదిరిగానే నగర సమితికి, జిల్లా సమితికి సహకరించి ఈ ఉత్సవాలను 5 రోజులు నిర్వహించుకుంటే అందరికీ ఆమోదమైనటువంటి 5 రోజులు అందరికీ ఆమోదమైనది. కొందరు తెలిసి తెలియక 9 రోజులని ఈ సోషల్ మీడియాలలో వారంతకు వారు నిర్ణయించినట్టుగా ప్రచారం చేయడం మంచిది కాదు. అలాగే చిన్న చెరువులో నీళ్లు లేక ఆ వేస్ట్ అంతా ఒడ్డుకు చేరింది. గత 10 రోజుల కిందట విజయ్ కుమార్ అన్న అందరం కలిసి ఆ కేసీ కెనాల్ అధికారులకు ఈ విషయాన్ని తీసుకుపోవడం జరిగింది, అక్కడ శుభ్రం చేయమని.
మహా అయితే 1,00,000 1,50,000 రూపాయల కన్నా ఖర్చు కాదు అది. మా దగ్గర ఫండ్స్ లేవు, మేము చేయలేము అని చెప్పి కేసీ కెనాల్ అధికారులు చెప్పడం జరిగింది. ఈ విషయంపై కలెక్టర్ను, మంత్రి గారిని కలిసి, ఎందుకంటే మళ్ళీ వర్షం ఎక్కువైతే అదే వేస్ట్ మళ్ళీ చెరువులోకే పోవడం జరుగుతుంది. దాన్ని శుభ్రం చేసుకొని ఆ ప్రాంత పరిసరాలను శుభ్రం చేసుకునే దానికి అధికారులు కూడా సహకరించాలని కోరుతూ, 5 రోజులు భవిష్యత్తులో ఎప్పుడైనా 5 రోజులు చేసుకుంటే అందరికీ ఉపయోగం, ఆనందం. దయచేసి 9 రోజులు అనేది ప్రచారం చేయొద్దండి.
రాబోయే గణేష ఉత్సవాలకు సంబంధించి నంద్యాల నగర కమిటీ ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది. సమావేశంలో మన గణేష ఉత్సవాలు ఆటంకాలు లేకుండా ఎట్లా ముందుకు తీసుకుపోవాలి, ఎటువంటి అడ్డంకులు ఉన్నాయి, వాటిని ఎట్లా తొలగించుకోవాలనేటువంటి ఆలోచన కోసం ఈరోజు కూర్చోవడం జరిగింది. ఈరోజు మన జిల్లా కమిటీ అదేవిధంగా నగర కమిటీ కలిసి ఎక్కడైతే నిమజ్జనానికి చెరువు కట్ట కానీ ఇలాంటి వివిధ వివిధ స్థలాల్లో ఆటంకాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ అధిగమించడం కోసం ఆలోచన చేసి ఆ విషయాలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని చెప్పేసి మనం ఆలోచన చేయడం జరిగింది.
ముఖ్యంగా మనము నంద్యాలలో కొన్ని రకమైన అంశాలను, ఆర్థిక పాలనాపరమైన నిర్వహణ వ్యవస్థలో ఉన్న లోపాలను పెద్దలు అందరూ వివరించడం జరిగింది. ఈ విధంగా అందరూ పాటించి ఒకే తాటి మీద అందరూ కూడా నిలవాలనేది ఈ గణేష్ కేంద్ర సమితి ఇచ్చే సూచనలు మాత్రమే పాటించవలసిందిగా నంద్యాల పట్టణ ప్రజలకు, ఉత్సవ నిర్వాహకులకు అందరికీ తెలియజేయడం.